Darsi మరియు దర్శి చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. దర్శి పొదిలి రోడ్డులోని దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్ లో ప్లాట్ల కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, నలభై అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్ లో ఫ్లాట్లు కొరకు సంప్రదించవలసిన నంబర్లు nine four nine four seven one zero triple six నంబర్లను సంప్రదించండి. శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. క్రిస్మస్ పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవయో తేదీ ఉదయం పది గంటలకు దర్శి పట్టణంలోని పొదిలి రోడ్లో గల బూచేపల్లి నివాస గృహంలో నియోజకవర్గంలోని ఐదు మండలాల్లోని పాస్టర్ల దంపతులకు దుస్తుల బహుకరణ కార్యక్రమాన్ని దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే మరియు పార్టీ జిల్లా అధ్యక్షులు doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Shrimati Buchepalli వెంకయ్యమ్మల ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. కొన్నేళ్లుగా బూచేపల్లి కుటుంబం ఈ కార్యక్రమం ప్రతి క్రిస్మస్ పండుగ సందర్భంగా నిర్వహించబడటం విశేషం. వివరాలను బూచేపల్లి ప్రతినిధి నరేంద్ర తెలిపారు.